పేదలందరికీ ఉచిత వైద్యం అందిస్తున్న డాక్టర్ పిల్లా శ్రీధర్ అభినందనీయులు. జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ తంగెల్ల ఉదయ్ శ్రీనివాస్. kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఎంతో కాలం నుంచి ఎందరో పేదలకు ఉచిత మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచితంగా వైద్య పరీక్షలు, మందులు అందిస్తున్న డాక్టర్ పిల్లా శ్రీధర్ అభినందనీయులని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగెల్ల ఉదయ్ శ్రీనివాస్ పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గం కోలంక గ్రామంలో ఆదివారం ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గెలిపించి పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరచాలని కోరారు. జనసేన నాయకులు విష్ణు హాస్పిటల్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్ మాట్లాడుతూ పేదలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, న్యాయం అందించాలని, కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందించలేకపోతుందన్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన సైనికులు సేవా కార్యక్రమాలు చేయమని పిలుపునివ్వడంతో చాలా మెగా వైద్య శిబిరాలు చాలా గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎలక్షన్స్తో సంబంధం లేకుండా వైద్య శిబిరాలకు అవకాశం ఉన్నంత వరకు ఏర్పాటు చేస్తూ ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య శిబిరం పర్యవేక్షకులు జనసేన పార్టీ నాయకులు పిల్లా శివశంకర్, మిరియాల మంగరాజు, కరట్ల పద్మరాజు, శీలపు ఆదిబాబు, కేతినడి గౌరీ నాగలక్ష్మి, ఎక్స్ సర్పంచ్ గరగ సత్యనా సత్యానందరావు, గేదెల వెంకట్రమణ తదితరులు పాల్గొన్నారు.
చూస్తూ ఉంటే అనేక మంది వృద్ధులు ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడుతున్న వారు అందరూ కూడా ఉచితంగా నిపుణులైన డాక్టర్ల చేత వైద్య పరీక్షలు చేయించి బీపీ, షుగరు తదితర పరీక్షలు కూడా ఉచితంగా చేయించి అందరికీ కూడా ఉచితంగా మందులు అందజేయబడింది. ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే ఎప్పుడు చెప్తూ ఉంటారు, పేదవాడికి అందాల్సింది ఉచిత నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, న్యాయం కూడా అందాల్సిన పరిస్థితి ఉంది. ఈ మూడు కూడా ఈ ప్రభుత్వంలో లేవు. రానున్న ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటవడం అయితే ఆల్మోస్ట్ దాదాపుగా ఖరారు అయిపోయింది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందాం అని చెప్పేసి ఈ ఇరు పార్టీల కన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎక్కువ ఎదురు చూస్తున్న సమయం ఇది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, న్యాయం కూడా ఖచ్చితంగా ప్రతి చివర పేదవాడికి కూడా అందుతుందని, ప్రతి ప్రజానీకంగా అందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు, వైద్య శిబిరాలు, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజల వైపు నుంచి ప్రభుత్వానికి వైఖరికి వ్యతిరేకంగా పోరాటాలు కూడా చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఎలక్షన్స్తో సంబంధం లేకుండా ఈ వైద్య శిబిరాలన్నీ కూడా జరుగుతాయి. ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము. ఏదో అధికారం కోసమో లేదంటే దీనికోసమో కాకుండా ప్రజలకు అవసరం వచ్చినప్పుడల్లా, మాకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా మేము సేవ చేసుకుంటా ముందుకెళ్తామని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఏదైతే ఆశయం ఉందో దాన్ని జీవితాంతం మేము శిరసావహిస్తామని, దానికి మంచి ఓపిక కూడా మాకు భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భీమ్, జై జనసేన.